రేపు ఆగస్టు పదో తారీఖు నాడు ఇందిరా పార్క్ దగ్గర బీసీల సత్యాగ్రహ దీక్ష కార్యక్రమం జరుగుతూ ఉన్నది. దాన్ని పెద్ద ఎత్తున బీసీ ప్రజలు, సబ్బండ వర్గాలందరూ కూడా హాజరై జయప్రదం చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇలా బీసీలు లక్షలాదిగా బీసీలు లక్షలాదిగా వేలాదిగా కదిలి రావాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. చారిత్రకంగా దేశంలో బీసీలు అన్యాయానికి గురైనరు. ఈ బీసీలకి కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా తీరని ద్రోహం చేసింది. నాటి నుంచి నేటి వరకు కాంగ్రెస్ పార్టీ ద్రోహం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ద్వంద్వ వైఖరితోటి ముందుకు వస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ఢిల్లీలో రాహుల్ గాంధీ గారు ఒక మాట, రాష్ట్రంలో హైదరాబాద్లో రేవంత్ రెడ్డి గారు ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు. ఢిల్లీలో రాహుల్ గాంధీ గారు కులగణన అనేది ఒకటే ఎజెండా మనది, మాకు కులగణన ఒకటే, మేము కులగణన ద్వారా బీసీలకు, ఆదివాసీలకు, మరి దళితులను అందరినీ కూడా విముక్తి చేస్తామని చెప్పేసి మరి మాట్లాడుతూ ఉన్నారు. కానీ రాష్ట్రంలో మాత్రము మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నారు. వారు మాత్రము కులగణనని పక్కన పెట్టి ఇలా స్థానిక సంస్థల ఎన్నికలకు పోవడం కోసము యుద్ధ ప్రాతిపదికన ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. మేము అడుగుతా ఉన్నాము, రేవంత్ రెడ్డి గారు మీరే కదా, మీరు ఎన్నికల్లో పోటీస్తున్నటువంటి కామారెడ్డి ప్రాంతంలో అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కామారెడ్డి డిక్లరేషన్ని మా సిద్ధరామయ్య గారి చేత మీరు ప్రకటింపజేసిండ్రు. ప్రకటించి ఇవాళ ఎనిమిది నెలలైంది. మీరు అధికారంలోకి వచ్చినటువంటి ఆరు నెలల్లోనే కులగణన చేసి, సమగ్ర కులగణన చేసి స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి చెప్పినటువంటి మీరు ఇవాళ ఎనిమిది నెలలైనప్పటికీ ఎనిమిది నెలలు అయినప్పటికీ మీరు ఎందుకు కులగణన చేయట్లేదు? మీకు వస్తున్నటువంటి బాధ ఏంది? మీకు వచ్చినటువంటి నొప్పి ఏందని చెప్పేసి ఇవాళ నేను చెప్తా ఉన్నాను. ఇలా రేవంత్ రెడ్డి గారిని మేము ఒకటే చెప్తా ఉన్నాము, మీరు జానారెడ్డి యొక్క మాటలు వినకుండా మీరు బలహీన వర్గాల యొక్క నాయకత్వంలో ఉన్నటువంటి వాళ్ళని, ప్రొఫెసర్ సింహాద్రి లాంటి వాళ్ళను, ఇలా చిరంజీవి లాంటి వాళ్ళను, ఐఏఎస్ రిటైర్డ్ ఐఏఎస్ లాంటి వాళ్ళను, జస్టిస్ చంద్రకుమార్ లాంటి వాళ్ళను, జస్టిస్ ఈశ్వరయ్య లాంటి వాళ్ళను మీరు తీసుకొని వాళ్ళ యొక్క సలహాలు తీసుకోవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. మీరు జానారెడ్డి లాంటి వాళ్ళ యొక్క సలహాలు తీసుకుంటే ఇలా ఈ రాష్ట్రంలో బీసీలకు తీరని అన్యాయం జరుగుతుంది. కాబట్టి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము, మీరు కులగణన చేయకుండా స్థానిక సంస్థల ఎన్నికలకు పోతే మాత్రము ఈ తెలంగాణ యుద్ధంలాగా మారుతుంది, ఈ తెలంగాణ అంతా కూడా అగ్నిగుండం అవుతుంది అని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాము. అందుకోసమే మేము బీసీలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. చారి చరిత్ర పొడుగున కాంగ్రెస్ పార్టీ ద్రోహం చేసింది బీసీలకి. ఆ రోజు కాకా కాలేల్కర్ కమిషన్ మొదలుకొని మండల్ కమిషన్ వరకు ఏ రోజు కూడా బీసీలకి రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా అవకాశాలు ఇవ్వలేదు. ప్రతి సందర్భంలో విద్యా ఉద్యోగ రంగంలో కూడా బీసీలకు రిజర్వేషన్ ఇవ్వడం కోసము ఇలా కాంగ్రెస్ పార్టీ నిరాకరించింది. మరి ఆ రోజు మండల్ కమిషన్ ఇంప్లిమెంట్ చేస్తే కూడా ఇదే రాజీవ్ గాంధీ గారు ఆ రోజు మాట్లాడిండ్రు, పార్లమెంట్లో సాక్షిగా పార్లమెంట్లో మాట్లాడిండ్రు, ఈ రాహుల్ గాంధీ గారి తండ్రి మాట్లాడిండ్రు. ఇలా బీసీలకు రిజర్వేషన్స్ ఇస్తే మండల్ కమిషన్ ఇంప్లిమెంట్ చేస్తే ఇలా దేశం విచ్ఛిన్నమవుతుందని చెప్పేసి రాజీవ్ గాంధీ గారు మాట్లాడినారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ చరిత్ర అంతా కూడా ఆ రోజు నెహ్రూ మొదలుకొని ఈ రాజీవ్ గాంధీ మొదలుకొని సోనియా గాంధీ వరకు, నేడు రాహుల్ గాంధీ వరకు కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో మరి మొత్తం కూడా మరి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంతా కూడా మరి బీసీలకు అన్యాయం చేసిన చరిత్ర ఉన్నది. అందుకోసమే బీసీ ప్రజలారా ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క మోసాన్ని ఎండగడదాము. ఇలా మన కళ్ళ ముందర మన కళ్ళ ముందర మోసం చేయడం కోసం ప్రయత్నం చేస్తుంది. మన కళ్ళ ముందర మరి కులగణన చేస్తామన్నారు, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామన్నారు. ఇవ్వకుండా ఇలా స్థానిక సంస్థల ఎన్నికలకు పోవడం కోసము కాంగ్రెస్ ప్రయత్నం చేస్తూ ఉంది, రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకోసమే మనంతా కూడా జెండాల జెండాలని ఎజెండాలని పక్కన పెట్టి ఒకటే ఎజెండా ఒకటే ఎజెండా ఇలా కులగణన మాత్రమే మన జీవితాన్ని మారుస్తుంది. కులగణన చేయడం ద్వారా విద్యా ఉద్యోగ రంగాల్లో మనకు రిజర్వేషన్లు వస్తాయి. ఇలా ఒకటే అడుగుతా ఉన్నాను నేను, ఈ దేశంలో బీసీ కులంలో పుట్టడమే మేము చేసిన పాపమా? ఇలా మా దళిత సోదరులకు కానీ ఆదివాసులకు కానీ ఇలా రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్స్ ఉన్నాయి. అట్లాగే ఈడబ్ల్యూఎస్ ద్వారా అగ్రకుల పేదలకు కూడా ఇలా రిజర్వేషన్స్ వస్తున్నాయి వాళ్ళ జనజామాష ప్రకారం. మరి యాభై శాతం ఉన్నటువంటి బీసీలు కేవలం ఇరవై రెండు శాతం ఇరవై మూడు శాతం రిజర్వేషన్ పొందడము ఎంతవరకు న్యాయం అని చెప్పేసి ఇలా మా కడుపు కొట్టద్దు, ఇలా మేము బీసీలుగా పుట్టడమే పాపం అని చెప్పేసి మనము అందరం కూడా ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. నేను ప్రశ్నిస్తా ఉన్నాను, ఇలా ఖచ్చితంగా కులగణన చేసి స్థానిక సంస్థలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి దానికోసమే రేపు జరగబోయే సత్యాగ్రహ దీక్షను జయప్రదం చేయండి. ఈ ఈ దీక్షకి మరి శ్రీనివాస్ గౌడ్ గారు ఎక్స్ మినిస్టర్ గారు, అట్లాగే ఆర్ కృష్ణయ్య గారు, అట్లాగే వద్దిరాజు రవిచంద్ర రాజ్యసభ మెంబర్ గారు, వి హనుమంతరావు మరి ఎక్స్ ఎంపీ గారు, ఎక్స్ పీసీసీ ప్రెసిడెంట్ గారు, అట్లాగే తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు, అట్లాగే అనేక మంది ఎమ్మెల్యేలు కానీ మరి బీసీ సంఘాల నాయకులు కానీ కుల సంఘాలు కానీ అందరం కూడా ఐక్యంగా ఒక్కటై రేపు బీసీల సత్యాగ్రహ దీక్షను జయ వస్తా ఉన్నాము. మీరు బీసీల సత్యాగ్రహాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకే అన్న, బీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా బీసీలకు ఎలాంటి రిజర్వేషన్ ఇవ్వలేదు కదా, దానిపైన ఏం మాట్లాడు?
ఇవాళ ఇరవై రెండు శాతం పడిపోవడానికి ప్రధాన కారణము ఆ రోజు జానారెడ్డి గారు. జానారెడ్డి గారు ముఖ్య మంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే కాంగ్రెస్ పార్టీ సుప్రీంకోర్టులో ఏదైతే ఇలా ఈ ముప్పై మూడు శాతం నుంచి ఇరవై మూడు శాతం పడిపోవడానికి ప్రధాన కారణము ఇలా కేసీఆర్ గారు కాదు, ఇలా కేవలము జానారెడ్డి యొక్క జానారెడ్డి యొక్క వైఫల్యం వల్ల ఇరవై ముప్పై మూడు శాతం నుంచి ఇరవై మూడు శాతానికి పోయింది. ఎందుకంటే ఈ చరిత్రలో చాలామంది తెలియదు, చారిత్రకంగా మరి కాంగ్రెస్ పార్టీ తప్పు చేయడం వల్లనే సుప్రీంకోర్టులో ఆ కేసు వీగిపోయింది, బీసీలకు అన్యాయం జరిగింది. ఆ రోజు జానారెడ్డి మంత్రిగా ఉన్నారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఈ రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. అప్పుడు కొద్దిమంది బీసీ వ్యతిరేకులు ముప్పై మూడు శాతం రిజర్వేషన్స్ ఉండడం వల్ల యాభై శాతం పరిమితి మరి పెరుగుతూ ఉన్నది, యాభై శాతం పరిమితి దాటుతున్నది, ఇది రాజ్యాంగ వ్యతిరేకం అని చెప్పేసి కొంతమంది కోర్టుకు పోయినరు. ఆ రోజు రోహిణి గారు జస్టిస్ గారు దాన్ని కొట్టేసిండ్రు. కానీ జానారెడ్డి మిగతా కో యొక్క ప్రోత్సాహంతో కొద్దిమంది బ్యాక్ డోర్లో మళ్ళీ హైకోర్టు ట్రిబ్యునల్ ఆశ్రయించిండ్రు. హైకోర్టు ట్రిబ్యునల్ ఆశ్రయి ఆశ్రయించడం వల్ల ఆ రోజు హైకోర్టు ట్రిబ్యునల్ ఏం చేసిండ్రు తీర్పు వచ్చిందంటే, ముఖ్యంగా జానారెడ్డి గారు, ఆ రోజు advocate general C V Mohan Reddy, మరి సుదర్శన్ రెడ్డి లాంటి వాళ్ళు సరిగా వాదించకపోవడం వల్ల, బీసీలకు మరి రిజర్వేషన్స్ ఉండాలని చెప్పేసి వాళ్ళు వాదించకపోవడం వల్ల ఆ రోజు హైకోర్టు యొక్క ట్రిబ్యునల్ యాభై శాతం పరిమితి బీసీలకు తగ్గొద్దు, బీ అంతకంటే పెరగొద్దు అని చెప్పేసి మీరు యాభై శాతానికి కుదించుకోండి అని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగింది. ఎంత దుర్మార్గం అంటే జానారెడ్డి గారు అండ్ కో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ సుప్రీంకోర్టులో వాదించలేదు, సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేయలేదు హైకోర్టు యొక్క ట్రిబ్యునల్ తీర్పుని. దాని దానివల్ల బీసీలు నష్టపోయే పరిస్థితి వచ్చింది. ఆ రోజు ఇదే కాంగ్రెస్ పార్టీ నాయకులు పి శివశంకర్ గారు కొడుకు వినయ్ వినయ్ గారు ఆ రోజు ప్రైవేట్ ప్రైవేట్ పిటిషన్ వేయడం జరిగింది సుప్రీంకోర్టులో. అట్లాగే ఊ సాంబశివరావు గారు ప్రైవేట్ పిటిషన్ వేయడం జరిగింది. అంటే మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి, ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న వాళ్ళు, మంత్రులు ఉన్నటువంటి జానారెడ్డి గారు సుప్రీంకోర్టులో ఎందుకు పిటిషన్ వేయలేదు? సుప్రీంకోర్టులో పిటిషన్ వేసి ఉంటే, సుప్రీంకోర్టులో అప్పీల్ చేసి ఉంటే ఈ ఈ కో ఈ కో హైకోర్టు వచ్చిన ట్రిబ్యునల్ను ఛాలెంజ్ చేసి ట్రిబ్యునల్ యొక్క తీర్పును ఛాలెంజ్ చేసి ఉంటే ఆ రోజు సుప్రీంకోర్టులో న్యాయం జరిగేది. కానీ వాళ్ళు నిష్క్రియాత్మకంగా వ్యవహరించడం వల్ల మరి ఆ రోజు సుప్రీంకోర్టు చివరికి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో సుప్రీంకోర్టు తీర్పు హైకోర్టు యొక్క తీర్పుని హైకోర్టు యొక్క తీర్పుని మరి ధృవీకరిస్తూ తీర్పు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇరవై రెండు శాతం తగ్గింది. అంటే ముప్పై మూడు శాతం నుంచి ఇరవై రెండు శాతం తగ్గింది. టెక్నికల్గా కేసీఆర్ గారి కాలంలో కానీ దానికి మొత్తం చరిత్ర అంతా కూడా మోసం చేసినటువంటి పరిస్థితి జానారెడ్డి గారు మరి ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి కారణం అని చెప్పేసి మేము ప్రజలకు అర్థం చేసి చెప్పాల్సి చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకోసమే ఇలా అదే ముఖ్యమంత్రి ఇలా జానారెడ్డి గారి యొక్క సలహాలు మాత్రమే తీసుకొని ఇలా కులగణన చేయడం కోసము, లోకల్ బాడీస్ రిజర్వేషన్ తీసుకోవడం కోసం ప్రయత్నం చేస్తానని చెప్పడం అంటే సచివాలయంలో చెప్పిరు అంటే అర్థమైంది, మళ్ళీ బీసీలు మోసం చేయడం కోసం ప్రయత్నం చేస్తుండ్రు. అందుకోసమే ఇలా కాంగ్రెస్ పార్టీ చరిత్ర అంతా కూడా మోసపూరిత అని చెప్తా ఉన్నాం.
అన్న, బీసీ సంఘాలు చాలా వరకు చాలా సంఘాలు ఉన్నాయి. ఈ అన్ని సంఘాలు ఏకతాటిపైకి రాకుండానే మీ బీసీల డిమాండ్లు ప్రభుత్వం నెరవేరుస్తా అనుకుంటున్నారు?
అందుకోసమే ఏకతాటికి తీసుకొస్తా ఉన్నాము. ఇలా మేము రాజారాం యాదవ్గా బీసీ జనసభగా మీరు చూడండి అన్ని సంఘాల మీటింగ్లకు పోతా ఉన్నాము, అందరినీ పిలుస్తా ఉన్నాము. రేపు కూడా అన్ని సంఘాలు వస్తూ ఉన్నాయి. అదే మా విజయం, అదే మా ఐక్యత. మేమంతా కూడా విడిపోయలేము, ఐక్యంగా ఉన్నాము. తెలంగాణ ఉద్యమం ఎట్లయితే అందరూ ఐక్యంగా అయినరో ఈ బీసీ సంఘాలు, బీసీ కులాలు అందరం కూడా ఐక్యంగా ఉండడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాము. మేము ఐక్యంగా ఉన్నాము, ఐక్యంగా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాము, ఎటువంటి పోరాటానికి సిద్ధంగా ఉన్నాము. మేము మాలో ఎటువంటి అనైక్యత లేదు, ఐక్య.